మెదక్ జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గ మాత ఆలయం 9 రోజులుగా జల దిగ్బంధంలోనే ఉంది. సింగూర్ నుంచి నీటిని దిగువకు విడుదల చేయడంతో వనదుర్గ ఆనకట్ట నుంచి వరద పొంగిపొర్లుతోంది. ఈ క్రమంలో దుర్గామాత గర్భగుడి ముందున్న నదీ పాయ ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ఉధృతి తగ్గగానే అమ్మవారి దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో చంద్రశేఖర్ తెలిపారు. రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు నిత్య పూజలు అందిస్తున్నారు.
చక్రవర్తి రాజాయ సార్వభౌమాయ.